హాయ్ ఎవ్రీవన్, నేనైతే ఇప్పుడు మంచి కరేపాకు రైస్ అయితే చూపిస్తున్నానండి. అది క్విక్గా రెడీ అయిపోయే కరేపాకు రైస్ అండి. ఎంతోమంది కరేపాకు మామూలుగా తీసుకోలేం కాబట్టి ఇలా వీక్లీ వన్స్ కరేపాకు రైస్ అయితే చేసుకుంటే చాలా మంచిది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లోకి ఇంకా సూపర్గా ఉంటుందండి. నేనైతే ఈ రైస్ని క్విక్గా అయితే తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మా మామూలుగా మనము ఏం పప్పు తీసుకుంటామో సేమ్ ఇప్పుడు శనక్కాయ పప్పు, మినప్పప్పు, పచ్చెనపప్పు, ఇంకా మనకి ఇవన్నీ తీసుకొని కరేపాకు అయితే గ్రైండ్ చేసుకున్నాను. నేను అందులోకి ఇంకేమీ తీసుకోలేదు, కొట్టి కరేపాకు ఒక్కటే గ్రైండ్ చేసుకున్నాను. వాటర్ కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇలా ఆయిల్ వేసేసి ఇలా పోపు మొత్తం యాడ్ చేసేసుకొని పచ్చిమిర్చి అయితే నేను త్రీ తీసుకున్నాను, ఎండుమిర్చి వన్నే తీసుకున్నాను. స్పైసీ ఎక్కువ లేకుండా చేసుకున్నాను. మీకు స్పైసీ ఎక్కువ కావాలా అనుకుంటే మాత్రానికి యూజ్ చేయండి. ఇంకొకటి లెమన్ అనేది కొంచెం లెమన్ కానీ కొంచెం షుగర్ కానీ యాడ్ చేసుకోండి. గ్రీనీ ఫ్లేవర్ అనేది పోకుండా బాగుంటుంది. ఎందుకంటే మనం గ్రైండ్ చేసినప్పుడు ఆ గ్రీన్ కలర్ అనేది కూడా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదండి, అందుకని చెప్పి కొంచెం షుగర్ యాడ్ చేసుకోండి. అందులోనే సాల్ట్ కానీ లేదా కల్లుప్పు కానీ ఏదైనా కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేయాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక నేను లైట్గా కొంచెం చిటికెడంత పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. అసలు చెప్పాలంటే అది ఫ్రై అయ్యేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది కూడా అంత బాగొస్తుంది. నాకు చాలా బాగా నచ్చింది కూడా. ఎందుకంటే ఇది నేను ఆల్మోస్ట్ టూ త్రీ టైమ్స్ చేశాను, అప్పుడు వీడియో అయితే తీయలేదండి, అందుకని ఇప్పుడు వీడియో తీసి పెడుతున్నాను. ఇంకా ఇలా చూడండి, ఇంకా కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఎక్కువ సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నా మనం కలిపేటప్పుడు కొంచెం మనకి ఉప్పుగా ఉండొచ్చు, లేదు మనం రైస్లో వేసి కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఇలా వేసేసి నేను ఒక పెద్ద బౌల్ తీసుకున్నానండి. ఆ బౌల్ నిండా రైస్ తీసుకున్నాను. ఆ బౌల్ రైస్ వచ్చి నేను టూ టైమ్ టూ టైం రెండు సార్లుగా అయితే తీసేసుకున్నాను. ఇలా రెండు సార్లుగా తీసుకొని మిక్స్ చేసుకోవాలి. మొత్తం నీట్గా మొత్తం రైస్ మొత్తం పట్టేటట్టు బాగా మిక్స్ చేయాలి. చాలా అంటే చాలా టేస్టీగా తొందరగా రెడీ అవుతుంది. చిన్న పిల్లలతో సహా పెద్దవారికి కూడా బాగా నచ్చుతుందండి ఈ రైస్ అనేది. ఒకసారి ట్రై చేసి చూడండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూడండి, ఎంతో టేస్టీ అయిన కరేపాకు రైస్ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇది పర్ఫెక్ట్గా లంచ్ బాక్స్లోకి అయితే చక్కగా రెడీ అయిపోతుందండి. తొందరగా మనము రెడీ చేసేసుకోవచ్చు. ఇలా కరేపాకు రైస్ మన ఐస్కి, మెయిన్ ఐస్కి ఎంతో మంచిదండి చెప్పాలంటే. ఇంకా పిల్లలు ఎక్కువ తినరు కదండి, అందుకని చెప్పి ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.